గడిచిన ఐదు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై నాలుగు చేసినటువంటి విధ్వంసం చూస్తే కనీసం పది సంవత్సరాలైనా సరే మినిమం టైం పడుతుంది కనీసం ఇది ట్రాక్లో పెట్టాలంటే. మేము ఎన్నికల్లో కూడా చాలా స్పష్టంగా ఎన్డీఏ ఒక హామీ ఇచ్చాం. రాష్ట్రం పూర్తిగా విధ్వంసం పాలైంది, మళ్ళీ ఎన్డీఏ వస్తానే రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చాలా స్పష్టమైన హామీ ఇచ్చాం. వచ్చిన తర్వాత నేను ఒక్క సంవత్సరం, రేపటికి పన్నెండో తారీఖు నెక్స్ట్ మంత్కి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్లో అన్ని ప్రయత్నాలు చేశాం. అన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ అన్ని డిపార్ట్మెంట్ని ట్రాక్లో పెట్టడానికి సమయం పడతా ఉంది. ఈరోజు మనం ఒకసారి చూస్తే ఒకటి రెండు కాదు, ఎవ్రీ డిపార్ట్మెంటు డీఫంక్ట్ అని అయింది, లేకపోతే డీరైల్ చేశారు, లేకపోతే ఇర్రిపేరబుల్ డ్యామేజ్ చేసి వదిలిపెట్టారు. ఎక్కడ కూడా నేను చూడ ఎప్పుడు చూడలేదు. ఫోర్త్ టైం సీఎం అని చాలాసార్లు మీకు చెప్పాను, ఎప్పుడు చూడనటువంటి విధ్వంసం జరిగింది. అయితే వేరే మార్గం లేదు, దీన్ని మళ్ళీ ట్రాక్ మీద పెట్టి రీబిల్డ్ చేయడం తప్ప వేరే మార్గం లేదు.